KBR NEWS కి స్వాగతం.
ఆదోని మండలం మండగిరి పంచాయతీలో సర్వే నెంబర్ 447లోని 2.77 ఎకరాల భూమి తమదేనంటూ కత్తి కృష్ణమ్మ మరియు ఆమె కుమారులు మీడియా ముందుకు వచ్చారు. తమ హక్కులను నిరూపించే డాక్యుమెంట్లు, కోర్టు తీర్పులను మీడియాకు చూపించారు. ఎమ్మెల్యే పార్థసారథి ఆ భూమి విషయంలో కొందరికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, రిజిస్ట్రేషన్ జరగకుండా లేఖ పంపడం సరికాదని వారు ఆరోపిస్తున్నారు.
అందరికీ మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు నిన్న డాక్టర్ పార్థసారథి గారు ఏమన్నారంటే, ఇది 447 సర్వే నంబర్లో కబ్జా చేసి అన్నారు. 447 సర్వే నంబర్లో మా మదర్, మా అమ్మగారు నా భూమిని 2 ఎకరాల 70 సెంట్లు మా అమ్మ భూమి కొనింది. కొనిన తర్వాత మాకి ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు ఆర్డర్ కాపీగానే ఉంది, తర్వాత హైకోర్టుకి ఆర్డర్ కాపీగానే ఉంది. రెండు ఆర్డర్ కాపీలు ఉన్నా కానీ ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నా లెటర్ రాసి పంపిస్తాను, మళ్ళీ కలెక్టర్ రాసి పంపిస్తాను, డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాసి పంపిస్తాను, తర్వాత ఎంఆర్ ఆఫీస్ పంపిస్తానంటే ఎట్లయితుంది చెప్పండి. ఇప్పుడు మేము అది కొన్న భూమిని, అది మేమేమి కబ్జా చేసిన భూమి కాదు. పేర్లు ఎత్తున్నారు ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు, తర్వాత జయరాం రెడ్డి పేరు, వీళ్ళందరూ దీంట్లో ఏం సంబంధం చెప్పండి? ఇది మాకు సంబంధించింది భూమి ఇది. వాళ్ళే మాకు ఇంతకు ముందే కానీ మాకు చాలా 455 సర్వే నంబర్లో కానీ చాలా సతాయించినారు వాళ్ళు మాకు. మేము దాంట్లో ప్లాట్లు వేసి, లేఅవుట్ ప్లాట్లు వేసి అవంతా ఇది చేస్తుంటే కానీ వీళ్ళు ఫేక్గా డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఇది చేసినారు. వీళ్ళకి మాకు ఎటువంటి సంబంధమే లేదు అసలుకి. దీంట్లో వీళ్ళకి ఏం హక్కు ఉండదుగా. ఆయన మల్లికార్జున నిన్న మాట్లాడినారు కదండి, ఆయన ఏమని చెప్పినాడు? ఇది రామచంద్ర భూమి, రామచంద్రకి హక్కు చెందాలని చెప్పినాడు. మళ్ళీ ఈయన కోర్టులను ఎట్లా ఒప్పుకున్నాడు? ఈయన 447 సర్వే నంబర్ కత్తి ఆంజనేయులు కత్తి కిష్టమ్మకే చెందాలని కాసి ఈడ కోర్టులోన ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి కాసి నా భూమి అని యా విధంగా చెప్తాడు చెప్పండి? కన్వర్షన్ కానీ అయిపోయింది ఇది 2020లోన కన్వర్షన్ అయిపోయింది. ఒక్కొక్కరికి 60-60 సెంట్లు ఆల్రెడీ అమ్మేసినాము. ఇప్పుడు మా ప్రాపర్టీ ఇది 30 సంవత్సరాల ప్రాపర్టీ. ఇప్పుడు వచ్చి కాసి నాది నాది అంటే ఎక్కడి నుంచి ఉంది వాళ్ళది ప్రాపర్టీ? అంతా ఆల్రెడీ అమ్మేసినాం మేము, ఏం లేదు అక్కడ. ఇప్పుడు వీళ్ళు వచ్చి కాసి మాది మాది అంటే ఎలా చెప్పండి, మీరే చెప్పండి. ఎవరన్నా మేము కొన్న ప్రాపర్టీని అది మాది అది మాది అంటే ఎట్లయితుంది? ఆల్రెడీ మా మదరు చీరల వ్యాపారం చేసి కాసి మా మదర్, మా ఫాదర్ వచ్చి డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నాడు. మేము సొంతంగా డబ్బులు పెట్టి కొన్న భూమి అది. మేము కబ్జా చేసింది కానీ మేము ఒక రాజకీయంలో కానీ దాంట్లో కానీ ఇది ఏ దాంట్లోనే లేము. మీరు కానీ చూస్తున్నారు కదా, మేము ఎట్లా కనిపిస్తున్నామా, ఏ విధంగా కనిపిస్తున్నామా చెప్పండి మీరే. ఏం లేదు కదా. మీరు వాళ్ళు అంతా క్రియేట్ చేసి కానీ మా పైన బజార్లోన బాగా నలుగురిలో బాగా బతికే వాళ్ళని ఇంత మర్యాద చేసి ఇది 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 చేస్తున్నారు వాళ్ళంతా.
Okay, thank you.
మర్యాద చేస్తూ.
అది మా నాన్న పేరు కత్తి ఆంజనేయులు, మా అమ్మ పేరు వచ్చేసి కత్తి కృష్ణమ్మ. ఏం ఓకే, thank you.
ఉన్నటువంటి డాక్యుమెంట్లను పరిశీలించండి. న్యాయాన్ని ఇప్పుడు ఆధునిక కోర్టు లేదా సబ్ రిజిస్టర్ ఆఫీసులో కూడా మేము అన్ని కూడా సబ్మిట్ చేసినాం. మాకు ఎట్లా హక్కు ఉందని ఆయన సబ్ రిజిస్టర్కు మాకు ఆయన నేను ఇదేది రెడ్ మార్క్ పెట్టుకున్నా తప్ప అని చెప్పి ఒక లెటర్ కూడా ఇచ్చారు మాకు. అన్ని రికార్డుగా ఉన్న మమ్మల్ని ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి దయచేసి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు అందరూ కూడా మనతో మీరు మేమందరూ కలిసి న్యాయం అందించే విధంగా మనం చూడాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ యొక్క ఉన్న నిజాన్ని ప్రజాబాహుళ్యానికి చెప్పాలని చెప్పి, ఇది రామచంద్రప్ప నాయన మాకు 95లో చనిపోతే 91లో చనిపోయినాడు. అనుకోకుండా ముందే చనిపోయినాడు. ఒక డెత్ సర్టిఫికేట్ సృష్టించారు, ఫేక్ డెత్ సర్టిఫికేట్. అంటే 95లో మేము కొంటే 91లో ఆయన చనిపోతే మమ్మల్ని ఆయన చనిపోయినాక మనం రిజిస్టర్ చేసుకున్నారు కదా అనే ఒక ఫేక్ ప్రచారాన్ని, లేదా ఆ రోజు 3 టౌన్ సిఐ శ్రీరాముడికి ఇవన్నీ చూపించి వీళ్ళ మీద పత్తి ఆంజనేయుల మీద 2019 420 కేసు పెట్టించారు.
శ్రీరాములు
420 కేసు కత్తి ఆంజనేయులు, కత్తి రావు మీద పెట్టారు. ఈ రెండు కేసు వాళ్ళు పెడితే వీళ్ళతో ఉన్నటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా సిఐ శ్రీరామ్, 3 టౌన్ సిఐ శ్రీరాములకి సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు సిఐడి ద్వారా విచారణ చేయించి ఇవి ఒరిజినల్ డాక్యుమెంట్లు అని చెప్పించినటువంటి ఇది మీరందరూ దీన్ని అన్ని డీటెయిల్గా మీరు ప్రజాబాహుళ్యానికి అందరికీ నాయకుల దృష్టి కూడా తీసుకుపోతే బాగుంటుందండి. ఇంత అన్యాయం చేస్తే ఎట్లా? ఒక
1992లో రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు. 1991లోన డెత్ సర్టిఫికేట్ చూపించినారు.
చనిపోయినట్లా
చూడండి,
అంటే ఆ వ్యక్తి ఎప్పుడు చనిపోయాడు వాస్తవంగా?
వాస్తవంగా 1990 ఎప్పుడు చనిపోయాడో 1992లో మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అవును,
1991లో ఫేక్గా రాసి ఇచ్చినారు.
ఇది ఫేక్ ఇచ్చారు కరెక్టే.
ఫేక్
92లో అమ్మినాడు ఆయన, బతుకున్నప్పుడు అమ్మినాడు.
ఆయన చనిపోయింది కూడా మీరు తీస్తారు ఏమన్నా డెత్ సర్టిఫికేట్?
మనం చెప్పి
ఇది ఫేక్ అన్నప్పుడు
ఆయన ఫేక్ ఎప్పుడు ఇచ్చినారు.
అంటే ఒరిజినల్ ఎప్పుడు చనిపోయినారు?
ఒరిజినల్గా ఆయన 1995.
95 అది కూడా ఏమన్నా తీస్తారు
95 ఎట్లా చెప్తారు? 95లో కూడా ఆయన ఇప్పుడు వాళ్ళు ఇది ఏం చెప్పారంటే ఆదోని మున్సిపాలిటీలో మేము అడిగినాం.
సార్?
అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మా మున్సిపాలిటీలో నమోదు చేయలేదని చెప్పి ఇచ్చారు ఆదోని మున్సిపాలిటీలో.
ఇప్పుడు లబ్ధిదారులు ఉన్నారు కదా, ఎవరైతే ఎంత లబ్ధిదారులు, మీరు అసలే కొనుక్కున్న బాధితులు మేము, మాది సొంత మా తాతల నుంచి వాళ్ళు ఆస్తులు.
అవును,
మీరు అసలు ఎవరి దగ్గర నుంచి ఇది కొనుగోలు చేశారు?
1995లో వీళ్ళు ఉన్నారు చూడండి, శివన్న వీళ్ళందరూ
మేము శివన్న, భీమసేన, తిప్పన్నగౌడు వాళ్ళే.
ల్యాండ్ ఓనర్స్ వాళ్ళేనా? ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ చూపించింది ఎవరిది?
అది రామచంద్ర,
అదే వేరే సర్వే నెంబర్.
వీళ్ళ సర్వే నెంబర్. అది వాళ్ళే, వాళ్ళు ఇట్లా క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ ఇది ఇది చేస్తున్నారనేసి మీకు చెప్తున్నాం.
లేదు. ఇంకోటి ఏం చేసినారంటే
సర్వే నెంబర్ ఏదన్నా చెప్పిన సర్వే నెంబర్
ఈ సర్వే నెంబర్
447 సర్వే నెంబర్,
447, అది
ఎక్కడ
2 ఎకరాల 77 సెంట్లు
450.
ఓకే,
1995లో కొన్న రిజిస్ట్రేషన్ అయింది.
ఎవరి దగ్గర తీసుకున్నారు మీరు?
ఇదే శివన్న
మేమా శివన్న, భీమసేన, మల్లేష్ గౌడ్, తిప్పన్న, శ్రీరాముడు, వీళ్ళ ఐదుగురితో మేము కొనుక్కున్నాం.
వీళ్ళు కంప్లీట్ అబ్సల్యూట్ ల్యాండ్ ఓనర్స్ వీళ్ళేనా, ఏమైనా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సా?
ల్యాండ్ ఓనర్స్ వీలే. లేదు, వీళ్ళే అబ్సల్యూట్ ఓనర్స్ వీళ్ళే.
ఈరోజు వేరే వాళ్ళు ముందు ఎమ్మెల్యే గారు కలిసారు కదా
నిన్న ఎమ్మెల్యేతో వచ్చాము మేము అంటున్నాం.
వాళ్ళు ఏం ప్రూఫ్ లేదండి, వాళ్ళు అసలు ప్రూఫ్ లేదు.
వాళ్ళు.
వాళ్ళు బేకన్ అని ఆ ల్యాండ్ లోకి వచ్చేస్తున్నారు.
రామచంద్ర ఇది ఇద్దరు పేరు చూపుకున్నారు.
రామచంద్రప్ప రామచంద్రప్ప కొడుకులే మన ముందు.
సంబంధం మీరు దీనికి సంబంధం లేదు, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళ
వాడు ఇంతకుముందు ఇట్లా ఫేక్ గా క్రియేట్ చేస్తున్నాడు, ఇప్పుడు కన్నా ఇదే సర్వే నంబర్ పైన వస్తున్నారని మీకు చూపిస్తున్నాం.
Okay okay okay.
అట్లా ఎవిడెన్స్ కోసం మీకు.
కష్టపడాలి.
ఎందుకంటే.
ఇంకొక విషయం ఏంటంటే 90 400.